Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో పెసరపప్పు Bakshalu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక ఫోర్ కేజీస్ వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకున్న తర్వాత చాలా టేస్టీగా చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేయండి. ఆ తర్వాత వాష్ చేసుకున్న తర్వాత పెసరపప్పు దేంతో అయితే తీసుకుంటామో దాంతో డబుల్ వాటర్ తీసుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. వాటర్ ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ హీట్ అయిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత పెసరపప్పు మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ పూర్ణం ఇలా ప్రిపేర్ చేసుకుంటే టూ మంత్స్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పాకంతో చేసుకుంటాం కాబట్టి టూ మంత్స్ వరకు పాడవ్వకుండా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలి. మొత్తం మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ ఇలా పెట్టేసుకొని కొన్ని వాటర్ ఇలా యాడ్ చేసుకుంటే పైన మాడిపోకుండా ఉంటుంది పప్పు. అందుకోసం ఇలా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఇలా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో పూర్తిగా కుక్ అవుతుంది. ఇలా మొత్తం మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ తర్వాత ఫోర్ కేజీస్ పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి డబుల్ షుగర్ తీసుకోవాలి. ఫోర్ కేజీస్ పెసరపప్పుకి ఎయిట్ కేజీ షుగర్ తీసుకోవాలి. ఇలా ఎయిట్ కేజీ షుగర్ కూడా ఒక బౌల్లో యాడ్ చేసుకొని ఆ తర్వాత మరీ వాటర్ ఎక్కువగా యాడ్ చేయకుండా షుగర్ కొంచెం కరిగేంతవరకు యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా వాటర్ కొన్ని యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో పాకం వచ్చేస్తుంది. మరి ముదురు పాకం తీయకూడదు, లేత పాకమే తీసుకోవాలి. లేత పాకం వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. ఒకసారి ట్రై చేయండి. ఫోర్ కేజీస్ పెసరపప్పుకి ఎయిట్ కేజీస్ షుగర్ తీసుకుంటాం కాబట్టి త్రీ ఫిఫ్టీ వరకు Bakshalu ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి.
ఇలా మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలి. కొంచెం లేత పాకం వస్తే సరిపోతుంది. దాంట్లో ఉండే బబుల్స్ పోయే వరకు ఉంచితే చాలు. ఇలా కొన్ని వాటర్ యాడ్ చేసుకొని పాకం ఇలా చూసుకోవాలి ఒక ప్లేట్లో. ఇలా కొంచెం ఇలా లేత పాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తర్వాత ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఫైవ్ స్పూన్స్ వరకు ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక పప్పు ఉడకపెట్టాం కదా, అది మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మొత్తం మాడిపోతుంది అడుగున. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తూ చేసుకోవాలి. ఇలా పూర్తిగా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టేసి ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. హాఫ్ అన్ అవర్ వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగున మాడిపోతుంది కాబట్టి మొత్తం మిక్స్ చేస్తూ ఉండాలి. ఇది చల్లారిన తర్వాత మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. కావాలనుకున్నప్పుడు చేసుకోవచ్చు. టూ మంత్స్ వరకు పాడవ్వకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా మొత్తం మిక్స్ చేస్తూనే ఉండాలి. కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలా మొత్తం కలుపుకొని ఆ తర్వాత ఇలా దగ్గరకు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఫోర్ కేజీస్ పెసరపప్పు కాబట్టి కాబట్టి ఫోర్ కేజీస్ పూరి పిండి తీసుకోవాలి.
ఫోర్ కేజీస్ పెసరపప్పు.
టూ ఫిఫ్టీ గ్రామ్స్ రవ్వ తీసుకొని ఆ తర్వాత ఒక ఫోర్ స్పూన్స్ వరకు పసుపు యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి లూజ్గానే కలుపుకోవాలి. మరీ గట్టిగా చేయకూడదు, మరీ లూజ్ చేయకూడదు, కొంచెం లూజ్గానే ఉండాలి పిండి మొత్తం. పిండి ఇలా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలి. ఫోర్ కేజీస్ తీసుకున్నాం కాబట్టి పెసరపప్పు ఫోర్ కేజీస్ పూరి పిండి పడుతుంది. ఆ తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పూర్తిగా కలుపుకొని ఆ తర్వాత ఒక కవర్లో పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే కొంచెం బాగా వస్తాయి. అందుకోసమే ఇలా స్మూత్గా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న రౌండ్స్గా చేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత పూర్ణం కూడా చల్లారిన తర్వాత చిన్న చిన్న రౌండ్స్గా చేసుకొని మధ్యలో ఇలా పెట్టేసుకొని స్టఫింగ్ ఆ తర్వాత క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని ఆ తర్వాత పైన ఉండే ఎక్స్ట్రా తీసేయాలి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఈ మెజర్మెంట్స్తో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. అలాగే టేస్టీగా చాలా బాగుంటుంది.
ఇలా ఎక్స్ట్రా ఉండేది మొత్తం తీసేయాలి. ముందుగా అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా భక్ష చేసుకోవచ్చు. అన్నీ ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకొని పూర్ణం కూడా చిన్న చిన్న రౌండ్స్గా చేసుకొని ఇలా మధ్యలో యాడ్ చేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక త్రీ ఫిఫ్టీ వరకు Bakshalu ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ క్వాంటిటీతో. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఎక్స్ట్రా మొత్తం తీసేసి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని ఇలా క్లోజ్ చేసుకొని ఆ తర్వాత నార్మల్గా పీట పైన చేసుకోవచ్చు, చపాతీ పీట పైన, లేకపోతే అప్పాల ప్రెస్ పైన కూడా ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఎలా అయినా చేసుకోవచ్చు. ఇలా చే ప్రెస్ చేసుకొని ఆ తర్వాత హ్యాండ్తో ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకుంటే చాలు, కొంచెం ఈజీగా అయిపోతే ప్రెస్ మీద చేసుకుంటే. కొంచెం పీట మీద చేసుకుంటే కొంచెం లేట్ అవుతుంది, కానీ ఇలా ప్రెస్ మీద చేస్తే కొంచెం తొందర తొందరగా అయిపోతాయి. ఇలా మొత్తం రౌండ్గా వచ్చిన తర్వాత తీసేసి ఆ తర్వాత స్టవ్ పైన చపాతీ ప్యాన్ పెట్టుకొని ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా భక్ష యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి పైన. ఇలా ఆయిల్ యాడ్ చేసుకుంటే కొంచెం సరిగ్గా కాలుతాయి, అలాగే టేస్టీగా బాగుంటాయి. కొంచెం కాలిన తర్వాత తిప్పేయాలి. ఇలా ఇంకో సైడ్ కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కాలిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా Bakshalu ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. అలాగే ఎక్కువ డేస్ కూడా ప్రిజర్వ్ చేసుకోవచ్చు. కాబట్టి ట్రై చేసి చూడండి. పూర్ణం అయితే టూ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. Bakshalu మాత్రం ఇలా ప్రిపేర్ చేసుకుంటే త్రీ టు ఫోర్ డేస్ వరకు పాడవ్వవు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా సింపుల్గా Bakshalu ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వీడియో నచ్చినట్లయితే లైక్, అలాగే thank you for watching.